హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ కథ ఆదిపర్వంలోనిది. జరత్కారుడనే మహర్షి గురించి సూతుడు ఇలా వివరిస్తున్నాడు. జరత్కారుడు బ్రహ్మచర్య నియమాలు విడవకుండా తపోదీక్షతో అరణ్యాలలో తిరుగుతూ బ్రహ్మపదం చేరడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ఆయన ఒక అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు ఒక విచిత్రం చూశాడు. ఒక పెద్ద లోయ పక్కన ఒకే వేరుగల చెట్టును ఆధారం చేసుకొని కొందరు ఋషులు దాని తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆశ్చర్యంతో వారిని చూడగానే, అయ్యా, మీరింత తీవ్ర తపస్సు ఎలా చేస్తున్నారు అని దగ్గరగా వెళ్ళి వారి గురించి తెలుసుకోవాలని కుతూహలంతో అడిగాడు. అయ్యా, మీరింత తీవ్ర తపస్సు ఎందుకు చేస్తున్నారో నాకు సెలవివ్వండి అంటూ అడిగాడు. నాయనా, మేము పరమ విషాదంతో ఇలా ఉన్నాం. మా వంశంలో జరత్కారుడనేవాడు పుట్టాడు. వాడు వివాహం చేసుకుని వంశవృద్ధి చేయకుండా ఉండటం వలన ఇలా దీనస్థితిలో ఉండాల్సి వచ్చింది అని చెప్పాడు. ఈ చెట్టుకు మిగిలిన వేరు కూడా ఆ జరత్కారుని మరణంతో తెగిపోతుంది. మేము ఈ నరకకూపంలో పడిపోవాల్సిందే అన్నాడు. అయ్యా మునీంద్ర, మీకు ఈ నరకకూపం నుంచి తప్పించుకునే ఉపాయమే లేదా అని అడగగా, అప్పుడు ఆ మునీంద్రుడు, జరత్కారుడు వివాహం చేసుకొని సంతానవంతుడైతే మాకు ఈ నరకం తప్పుతుంది నాయనా, అంతేకాదు దివ్యలోకాలకు కూడా చేరుకుంటాం అని చెప్తాడు. ఆ మాటలు విని, అయ్యా మీరేమీ భయపడకండి, ఆ జరత్కారకుడిని నేనే. మీ శ్రేయస్సు కొరకు నేను వివాహం చేసుకొని వంశవృక్షాన్ని నిలబెడతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తనకు కాబోయే భార్య పేరు కూడా తన పేరులాగే ఉండాలని ఊరంతా ప్రకటిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న నాగజాతి వాసుకి తన చెల్లెల్ని తీసుకొని ఆ ముని దగ్గరికి వచ్చాడు. నమస్కరించి, ఓ మహాముని, ఈమె నా సోదరి. ఈమె పేరు జరత్కారువు. మీరు ఈమెను వివాహమాడి మన ఉభయ వంశాలు ఉద్ధరించండి అని ప్రార్థించాడు. అందుకు జరత్కారుడు అంగీకరించాడు. ఒక మంచి ముహూర్తం నిర్ణయించి వివాహం కూడా చేసుకున్నాడు. మొదటి రాత్రి తన గదిలోకి వచ్చిన తన భార్యతో జరత్కారు ఇలా అంటున్నాడు. ఈరోజు మొదలు నా మనస్సుకి వ్యతిరేకంగా నువ్వు నడిస్తే ఏ క్షణమైనా నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఈ మాటను గుర్తుంచుకొని నడుచుకో అని చెప్పాడు. జరత్కారువు ఆ నియమానికి అంగీకరించి నిరంతరం పతిసేవలో జీవితం గడుపుతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి.
ఒకనాడు ఆయన తిరిగి వచ్చి ఒక చెట్టు నీడన తన భార్య తొడపైన తలపెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు. సూర్యాస్తమయం కావచ్చింది. మునీంద్రుడు గాఢ నిద్రలో ఉన్నాడు. అప్పుడు ఆమె ఆలోచనలో పడింది. సంధ్యా సమయములో జరపవలసిన కార్యక్రమాలకు లోపం రాకూడదు కదా. ఇప్పుడు ఈయనను లేపితే కోపం వస్తుందేమో, లేపకపోతే ధర్మలోపం జరుగుతుంది. ఆయనకు కోపం వస్తే అది నేను భరించాలి. కానీ ధర్మలోపం జరగదు కదా అని నిశ్చయించుకొని నిద్ర లేపింది. సుఖనిద్రను భంగం కలిగించినందుకు ఆయనకు కోపం రానే వచ్చింది. ఎందుకు నాకు నిద్రాభంగం కలిగించావు అని తీవ్రంగా అడిగాడు. స్వామి, సంధ్యా సమయం అయ్యింది, మీరు విద్యుక్త కర్మలు జరపాలి కదా అంది. ఎంత వెర్రిదానివి నీవు! నిద్రపోతుండగా అస్తమించటానికి సూర్యునికి ఎన్ని గుండెలు కావాలి? ఈ మాత్రం గ్రహించలేక నన్ను అవమానించావు. కనుక నా నియమం ప్రకారము నిన్ను విడిచిపెడుతున్నాను. అయితే ఇంతకాలం నువ్వు చేసిన పరిచర్యకు నాకు ఎంతో సంతోషం కలిగింది. ఇప్పుడు నీవు గర్భవతివి. సూర్యసమ ప్రభావుడైన కుమారుడు నీకు కలుగుతాడు. వాడు ఉభయ వంశాలను ఉద్ధరిస్తాడు. నువ్వు నిర్విచారముగా మీ అన్నగారి వద్దకు వెళ్ళు అని తన కమండలం తీసుకొని వెళ్ళిపోయాడు. బాధపడుతూ ఆ జరత్కారువు తన అన్నగారింటికి వచ్చింది. జరిగిన విషయాన్ని ఆ వాసుకి తెలుసుకున్నాడు. సోదరిని ఓదార్చి ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. నెలలు నిండిన అనంతరము జరత్కారువు మగబిడ్డకు జన్మనిచ్చింది. వాసుకి పరమానంద భరితుడయ్యాడు. ఆ పిల్లవానికి ఆస్తికుడు అని పేరు పెట్టారు. ఆ బాలుడు పెరిగి పెద్దవాడయ్యి సర్వ విద్యలు నేర్చుకున్నాడు. ఈ ఆస్తికుడే జనమేజయ మహారాజు ఆరంభించిన సర్పయాగాన్ని ఆపి తన తల్లికి చుట్టాలైన నాగజాతిని మరియు ఆ చెట్టుకు వేలాడుతున్న వారిని కాపాడి ప్రఖ్యాతి పొందాడు. జ్ఞానులైన వారు సంసార కూపంలో పడకుండా తన కర్తవ్యాన్ని పూర్తి చేసి విరాగులైనారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.